1990లో జో మెథెనీ అనే వ్యక్తి అమెరికాలో రోడ్ సైడ్ శాండ్విచ్లు అమ్ముతుండేవాడు. అయితే తన శాండ్విచ్లు టేస్ట్ బాగుండడంతో కస్టమర్స్ తన్ని అసలు ఎలా చేస్తున్నావు అని అడిగితే, పంది మాంసంతో ఉపయోగించి చేస్తాను, అది మా ఫ్యామిలీ రహస్యం అని చెప్పేవాడు. అయితే ఆ టేస్ట్ వెనకాలన్న అసలు రహస్యం తెలిస్తే ఇంకోసారి మీరు శాండ్విచ్ తినాలన్నా మీకు భయమేస్తుంది. జో మెథెనీ పగలంతా శాండ్విచ్లు అమ్ముకుంటూ రాత్రి తను ఒక హంతకుడిలా మారి బలహీనమైన ఆడవాళ్ళని చంపుతుండేవాడు. అలా కొన్ని సంవత్సరాలుగా చేస్తుండగా ఫైనల్గా 1996లో పోలీసులు తనని అరెస్ట్ చేశారు. విచారణలో పోలీసులు జో మెథెనీని ఆ బాడీస్ ఎక్కడ దాచిపెట్టామని అడిగితే తను చెప్పిన సమాధానం విన్న పోలీసులు షాక్ అయిపోయారు. అయితే స్టార్టింగ్లో మెథెనీ చెప్పిన ఆ సీక్రెట్ ఫ్యామిలీ రహస్యం ఏంటంటే, అలా చంపిన బాడీని ముక్కలు ముక్కలుగా నరికి పంది మాంసంతో కలిపి ఆ శాండ్విచ్ మధ్యలో పెట్టి అమ్ముతుండేవాడు. అది గ్రహించగా చాలామంది మనిషి మాంసం తినేవారు. అందులో ఆ పోలీసులు కూడా ఉన్నారు.